నీ కన్న పిల్లలు నిన్ను గూర్చి సాక్ష్యం ఇవ్వాలి. మా అమ్మ యేసు ప్రభు నమ్ముకుందంటే నమ్ముకుంది కాదు, మా అమ్మ ఓర్పు, మా అమ్మ ప్రేమ, మా అమ్మ నీతి, మా అమ్మ సహనం, మా అమ్మ కాళ్ళు కడిగి నెత్తిన పోసుకున్న మాకు తక్కువేనేమో అనిపిస్తుంది. అంత ఉత్తమురాలు మా అమ్మ. మా అమ్మ చాలా చేసింది నా కోసం, మా కోసం. భక్తిని నేర్పింది, మాదిరి చూపించింది, ఓర్పు సహనాలు నేర్పింది. మా నాన్న దుర్మార్గుడైనా మా అమ్మ సహించింది. యేసు ప్రభు పడ్డ బాధలు ఏం మేము కళ్ళారా చూడలేదు, కానీ ఆయన నమ్ముకున్న నా తల్లి మాత్రం పడ్డ బాధలన్నీ నేను చూశాను అని నీ పిల్లలు చెప్పగలగాల. నీ ఓర్పును గురించి, నీ ప్రేమను గురించి, దయాగుణాన్ని గురించి, క్షమాగుణాన్ని గురించి, మంచితనాన్ని గురించి, నీ ఓర్పు సహనాలను గురించి, నీ సత్క్రియలను గురించి నీ కన్న బిడ్డలు సాక్ష్యం ఇవ్వాల. తల్లిని గురించైనా తండ్రిని గురించైనా. మా నాన్న ఓర్పుమంతుడు, మా నాన్న సాత్వికుడు, మా నాన్న సాధు గుణశాలి. ప్రభువుని గురించి చదివాను, విన్నాను, కానీ ఆ ప్రభు యొక్క లక్షణాలు మా నాన్నలో చూశాను అనాలి, అనాలి. అలాంటి పరిమళం వెదజల్లేటువంటి సాక్ష్యం ఇంట మనకుండాలి. ఇంట గెలిచి రచ్చ గెలవాలి అన్నాడు. స్త్రీకైనా పురుషునికైనా నేను ఒక మాట చెప్తున్నాను. కొంతమంది ఏసయ్య పోలిక రావాలని ఆశపడతారు, ఎదురు చూస్తారు. ఏసయ్య కొలతలు రావాలి, ఏసయ్య పోలిక రావాలని ఎదురు చూస్తారు. ఏసయ్య నేను నీ పోలికగా మారాలి, నీ కొలతల్లోకి రావాలి, నీలాగా ప్రేమించాలి ప్రభువా అంటే ఏసయ్య ప్రేమించాడు. నేను చెప్పనా, ఏసయ్య ఎవరిని ప్రేమించాడు? మంచోళ్ళని కాదు, పూర్తిగా చెడిపోయిన వాళ్ళని ప్రేమించాడు. ఏసయ్యలాగానే ఉండాలి, ఏసయ్యలాగానే ఉండాలి అంటావు. నీకు రివర్స్ అయిన వాడినేమో భయంకరంగా ద్వేషిస్తావు. ఎట్లొచ్చింది ఏసయ్య పోలిక, ఏసయ్య కొలత? అసలు మనల్ని ఎంత ప్రేమించాడో చూడండి. మనలో ఒక్కడన్నా మంచోడు ఉన్నాడా? ఒక స్త్రీ కానీ పురుషుడు కానీ అసలు నా యందు ఏ దోషము లేదు అని చెప్పగలిగిన వారు ఒక్కరున్నారా? ఒక్కరు లేరు. అందరము పాపులమే. ఎంత పాపులం అంటే ఎవరికి వాళ్ళకి అసహ్యం, మన మీద మనకే అంత. అయితే అయితే అంత పాపులమైనా చచ్చిపోయేంత ప్రేమించాడండి మనల్ని, అంత క్షమించి అంత ప్రేమించాడు ఇంత దుర్మార్గుల్ని. మరి యేసు పోలికంటే మరి మనం ఎంత క్షమించాలి, ఎంత ప్రేమించాలి?
ప్రభువా నన్ను నీ పోలికగా మార్చవా అని ప్రార్థన చేస్తా. మరి నా పోలిక నీకు రావాలంటే నా ఓర్పు, సహనాలు, ప్రేమ, త్యాగం, క్షమాగుణం నీకు రావాలమ్మా. అవన్నీ రావాలంటే నీకు రివర్స్ గేర్లు వేసే వాళ్ళు కూడా ఉండాలి. అట్లొద్దు ప్రభు, అట్లొద్దు ప్రభు అంటే మరి నా క్వాలిటీస్ నీలో వ్యక్తం కావాలంటే రావాల్సిందే. నీ ఇంటి వారు నీకు తిరుగుబాటుదారులు కావచ్చు, నీ నీ సమాజం నీకు అట్లా రివర్స్ అవచ్చు, నీ సంఘం నీకు అట్లా రివర్స్ కావచ్చు, నీ ఇరుగు పొరుగులు నీకు అట్లా వ్యతిరేకులు కావచ్చు. యేసు ప్రేమ, యేసు సహనం, యేసు క్షమ, యేసు దయ, యేసు మమత, యేసు తగ్గింపు, ఇవన్నీ నీలో వ్యక్తపరచబడాలంటే, యేసు ఓర్పు, ఇవన్నీ నీలో వ్యక్తపరచబడాలంటే అవి వ్యక్తపరచబడినట్లు నీకు వ్యతిరేకమైన వ్యక్తులు నిలవాలి. అవి ఎదురొచ్చినప్పుడే నీలో యేసు పోలికల యొక్క వ్యక్తత అనేది వెల్లడవుతుంది. ఏమైనా అర్థమైంది నేను చెప్పింది? చాలాసార్లు మీరు వినే ఉంటారు దైవజనులు చెప్పగా, ఒక సేవకుడి దగ్గరికి విశ్వాసి వెళ్ళి, అయ్యా నాకు ఓర్పు నాకు ఓర్పు ఎక్కువ కావాలని ప్రార్థన చేయండి అంటే అతని నెత్తి మీద అయ్యగారు చేయబెట్టి, ప్రభు ఇతనికి శ్రమలు వచ్చేటట్టు చేయవా అన్నాడట. అయ్యగారు ఏంది మీరు ప్రార్థన చేసింది? నేను ఓర్పు కోసం అడిగాను అయ్యగారు, శ్రమలు రావాలని చేస్తారేంటి? శ్రమలు వస్తేనే కదయ్యా ఓర్పు వెల్లడయ్యేది. చెప్పండి ఇప్పుడు, ఏ ఇబ్బంది లేకు నిన్నంటూ ద్వేషించేవాడు ఒకడు లేకపోతే మరి ఇక నువ్వు క్షమించే అవకాశం ఎక్కడ ఏడిసిద్ది నీకు? చెప్పు నాకు. నిన్నంటూ ఏడిపించేవాళ్ళు ఒకళ్ళు లేకపోతే సహించుట అనేది ఎక్కడొచ్చింది నీకు చెప్పు నాకు. నీకంటూ నలువైపు నుంచి టార్చర్ అనేది లేకపోతే ఓర్పు అనేది ఎట్లాగొచ్చింది నీకు? ఎట్లా అవుట్ అయ్యి ఎట్లా వ్యక్తం అవుతుంది నీకు? ఏ కొద్దిగా ఆలోచించు లాజికల్గా. ఇప్పుడు నేనేమని ప్రార్థన చేసా? ఇక్కడ ఇక్కడ కూటాలు పెడతా ప్రార్థన చేశా. నేనేమని ప్రార్థన చేశా? ప్రభా కూటాల దగ్గరికి బస్సులు రావాలి ప్రభా అని. మరి చిలకలూరుపేట లోకల్ బస్సులు ఎట్ట పెడతారా అసలు? నీకు బస్సులు రావడమేగా కావాలని ఎనిమిది కిలోమీటర్లు తీసుకెళ్ళి అక్కడ రప్పించాడు బస్సులు. నేను ప్రార్థన చేశాను మరి భారంగా, ఏసు నామంలో ఏసు నామంలో గద్దించి గద్దించి బస్సులు రావాలి ప్రా బస్సు పెట్టాలి ఏసునామంలో. ఏదో అదో పిచ్చి కోరిక, ప్రజలు అలాగ రావాలి అని. ఓకే, నా కోరిక తీర్చాడు. తీర్చడానికి ఏం చేయాల్సి వచ్చింది? ఊళ్ళో ఉన్నోడిని అట్లాగే చెప్పండి, ఒకసారి ఆలోచించి చెప్పండి. యేసయ్య ప్రేమ నీలో వ్యక్తపరచబడాలంటే యేసయ్య ప్రేమ అందరిలాంటి ప్రేమ, అగాపే, ప్రతిఫలాపేక్ష లేని ప్రేమ, అనర్హుల మీద చూపిన ప్రేమ, అపాత్రుల మీద, అయోగ్యుల మీద, అపవిత్రుల మీద సైతం చూపిన ప్రేమ అది. ఆ ప్రేమ నీలో వెల్లడి కావాలంటే నీకు అట్లాంటి వ్యక్తులు ఎదురవ్వాలిగా నీ జీవితంలో. అయ్యేం వద్దా, ఇవన్నీ నీలో రావాలా? ఎట్టొస్తా, ఎట్లా సాధ్యం అసలు అది? కాల్చబడకపోతే స్వర్ణం విలువ పొందలేదు, చీల్చబడకపోతే మేఘం వర్షాన్ని ఇవ్వదు. కాల్చబడకపోతే స్వర్ణం విలువ పొందలేదు, చీల్చబడకపోతే మేఘం వర్షాన్ని ఇవ్వదు. దున్నబడకపోతే భూమి పంటనివ్వలేదు, చెక్కబడకపోతే శిల శిల్పం కాదు. శ్రమల కొలిమిలో కాలకపోతే యేసు రూపురాదు. నువ్వు శ్రమల కొలిమిలో కాలకపోతే యేసు రూపురాదు. నమ్మునేస్తమా ఇది సత్యం, వీడబోకుమా విశ్వాసం. నీ ఆశ నిరాశ
కానే కాదు
వేదన ఎందుకు, నీ కన్నీళ్ళు
కలకాలముండదు
కలతే చెందకు. నీ ఆశ నిరాశ
కానే కాదు వేదన ఎందుకు,
ఆ నీ కన్నీరు
కలకాలముండదు కలతే చెందకు.
దేవునికి స్తోత్రం కలుగును గాక. నీకు తెలుసా అసలు మనల్ని ఇబ్బంది పెట్టేవాళ్ళు, టార్చర్ చేసేవాళ్ళు త్యాగం చేసి మనకు బహుమానం ఇప్పిస్తున్నారు. దేవునికి మహిమ. ఎవరాత్మ నాకెళ్ళి చూడండి, జాగ్రత్తగా వినాలి. మనల్ని టార్చర్ చేసేవాళ్ళు, ఇబ్బంది పెట్టేవాళ్ళు త్యాగం చేసి మరి మనకు బహుమానం ఇప్పిస్తున్నారు. త్యాగం ఏందో తెలుసా? దేవుని చేత తన్నులు. వాళ్ళు దేవుని చేత తన్నులు తినటానికి సిద్ధపడి మనల్ని ఇబ్బంది పెట్టి మన బహుమానాన్ని రెట్టింపు చేస్తున్నారు. లేదా వాళ్ళ త్యాగం పాపం వాళ్ళకి తెలియదు వాళ్ళు త్యాగం చేస్తున్నారని. మనమేమో టార్చర్ ఫీల్ అవుతాం. మనది కాదు టార్చరు, మనం మనుషుల చేతిలో పడ్డాం. జీవము గల దేవుని చేతిలో వాడు పడతాడు.
ఎవరు పడతారు? మనల్ని కదిలిచ్చేవాడు పడతాడు. మనం ఎవరి చేతిలో పడ్డాం? పడితే ఓ మనిషి చేతిలో పడతాం. అర్థమైందా? మనిషి మనల్ని పెట్టే శ్రమ ఏ పాటిది? కానీ దేవుని చేతిలో పడుట కొంచెం భయంకరంగా చెప్పండి. భయంగా చెబుతారు ఏంది? జీవము గల దేవుని చేతిలో పడుట భయంకరం. అది వాడు తీసుకుంటున్నాడు. తోలు కూడా కొడతాడు వాడికి. వాడేం కొడతాడు మనల్ని? ఎంతమందికి అర్థమైందో? నీలో యేసు యొక్క వ్యక్తత అనేది వెలువడాలంటే నిన్ను ఆ విధంగా ఎదిరించేటువంటి వ్యక్తులు ఖచ్చితంగా కొందరు కావాలి. ఈ లాజిక్ మిస్ అవుతున్నారు చాలామంది. తాగుబోతు భర్తను కలిగిన భార్య గురించి ఒకసారి చెప్పాను, గుర్తుందా మీకు? ఉందా? నలుగురు తాగుబోతులు కలిసి మీటింగ్ వేసుకున్నారంట ఒకరోజు బార్ షాప్ పక్కన. ఏందిరా అంటే, ఏందిరా అసలు విలువ లేకుండా పోయిందే, చేతిలో రూపాయి లేకుండా డబ్బులన్నీ తీసేసుకుంటున్నారా అని ఒకడు అన్నాడంట. నిన్ను డబ్బులే తీసేసుకుంటున్నారు, ఇంట్లో ఉండనిస్తున్నారు, నన్ను ఇంటికి కూడా అని ఇట్లా నేను పోయేసరికి తలిపేస్తున్నారా అన్నాడంట ఒకడు. ఇంకోడు అన్నాడు, వాడి డబ్బులు తీసుకుని వదిలేస్తున్నారు, వీడికి తలిపేసే వదిలేస్తున్నారు, నేనేం చేస్తున్నా తెలుసా, లోపల లేక కొడుతున్నారా. నేను ఇంట్లోకి వెళ్ళగానే ముందు నా భార్య కదిలిద్ది, ఆ సైతాన్ని కదిలిద్ది. రే పెద్దడా వచ్చాడ్రా, వచ్చాడు వీడు, తాగే వచ్చాడ్రా, ఏరా తలుపేరా అంటదిరా. వాడు ఎక్కడ తలుపు దగ్గరే ఉంటాడురా వాడు. నేను లోపల రాగానే ఆంతం లాగి లోపల ఇసిరి పడేస్తారా, వాడు ఎమ్మటి తలుపు గిడేస్తాడ్రా. పెద్దోడు, నా భార్య, చిన్నోడు కాలుతో చేత్తో కాలుతో చేత్తో తాగింది దిగిందా కొడుతున్నారా. ఏ ఊరుకోనరా, ఇంత దరిద్రంగా చెబుతున్నారు. అసలు మా మా నా ఇంట్లో నా ప్రతాపం తెలుసా మీకు? నా భార్య నేను వెళ్తే గడగడలాడాలరా, ఏ జామున నెలనే మొత్తం ఫుడ్ రెడీ చేసి పెట్టేస్తుంది. మధ్యరాత్రి రెండింటికి పోయినా సరే అప్పుడప్పుడు లేచి నాకు వేడివేడిగా రెడీ చేయాలి, లేకపోతే ఊరుకున్నాను తెలుసు, మహాభయం అని వీడి ప్రగల్భాలు వీడు చెప్పాడు. వాళ్ళు నమ్మల, ఆపరరే, మాకు ఇన్ని సన్మానాలు జరుగుతుంటే నీకు ఇన్ని సత్కారాలా, మేము నమ్మమన్నారు. కావాలంటే ఈరోజు రాని చూపిస్తానన్నాడు. పోయారు నలుగురు, మధ్యరాత్రి పోయారు. పోయేటప్పుడు వీడు చికెనో మటన్ ఏదో తీసుకొని పోయాడు.
పోయేటప్పుడు పాపం తలుపు తీసి కూర్చునే ఉంది తల్లి, చూస్తూ ఉంది. ఆశ్చర్యం వాళ్ళకి. వీళ్ళు రాగానే, అయ్యా వచ్చావా, ఎట్టట్లు వస్తావో ఏమో టెన్షన్ పడ్డాను, మొత్తానికి క్షేమంగా ఇల్లు చేరాం అన్నయ్య వందనాలు మీకు కూడా, రండి రండి అని పిలిచింది. మొత్తం తూగుతూనే ఉన్నారు. ఇలా పెద్ద మనుషులాగా రాలా, మొత్తం అశ్వాల మీదే ఉన్నారు. వచ్చారు సార్ లోపలికి పిలిచాను. పిలిచిన తర్వాత ఇటు తీసుకొచ్చాడుగా, ఏం మాట్లాడలేదు. ఏయ్ ఇది తెచ్చాను ఇప్పుడేనండి ఐదు నిమిషాలు రెడీ చేస్తానని వెళ్ళిపోయింది. మొత్తం రెడీ చేసేసింది, వాళ్ళకి ఫుడ్ గిడ్డు మొత్తం నీట్గా పెట్టేసింది. వీడికి వీళ్ళకి ఏం అర్థం కావట్లా, ఎందుకంటే ఇక్కడ రియాక్షన్ ఎలా ఉంటుందని వాళ్ళు వాళ్ళే ఊహించుకున్నారు వాళ్ళు. అసలు అలాంటిది ఏమి లేదు. ప్రేమగా లోపలికి చేర్చుకుంది, ఇంట్లో కూర్చోబెట్టింది, వాళ్ళకి ఆతిథ్యం చేసింది, నీళ్లు ఇచ్చింది తాగటానికి. భర్తను చూసి గడగడలాడుతుంది. వాడు ఆమె భయపడే కొద్ది వీడు ఫోజు ఎక్కువైంది మొత్తం మీద. మరి అంతేగా, ఆడ మనిషి లెక్క చేసినంత వరకు ఫోజు ఎక్కువ అవుతుంటుంది పురుషుడికి. ఏ ఏంది అందనుకో, <clears throat> ఏందమ్మాయి అంటాడు అనమాట. సహించినంత వరకు సాగించుకుంటుంటాడు ఒక్కొక్కడు. ఏ రివర్స్ అయిందాక రివర్స్ అయ్యి ఒక్కసారి ఏందే ఏంది అందనుకో, అది కాదమ్మాయి వేరే మామూలుగా అని అంటారు. అట్నే వీడు మహా సాగింపుడు సాగించుకుంటున్నాడు. చక్కగా ఫుడ్ రెడీ చేసేసింది, పెట్టేసింది, వాళ్ళకి బెడ్లు రెడీ చేసేసింది. వాళ్ళు పండుకున్నారు. ఆడు పండుకున్నాడు, కాళ్ళు ఒత్తుతుంది. రెండింటికి కాళ్ళు ఒత్తుతున్నాడు పండుకుంటే. తప్పదాగి దున్నపోద్దున్నాడు తిని పండుకుంటే కాళ్ళు ఒత్తుతుంది ఆ పనికి మనలోడికి. చూసి ఆశ్చర్యపోయారు వీళ్ళు, ఏమి భోగం రా వీడిది, ఎంత ఉత్తమురాలయ్యా, అమ్మో సామాన్యమైన విషయం కాదు. ఒక్కొక్కడు వాడి భార్యను ఊహించుకుంటున్నాడు, నా భార్య అయితే రెండు కాళ్ళకు పెట్టి కొట్టేదిరా, రోకల బండ తీసుకుని బిడ్డ కాళ్ళు ఒత్తుతుందిరా, నిజమా కళ అనుకుంటారు. నిజమే. సరే నిద్రపోయారు. ఇక అట్లనే ఆశ్చర్యంలోనే ఆలోచించుకుని నిద్రపోయారు. తెల్లవారి పర్రా పర్రా ఇంటి ముందు ఊడ్చిన చీపురు కట్ట ఊడు ఊడు సప్పుడు వినపడింది. మెల్లిగా లేచారు. లేచి ఈడేమో కిటికీ కిటికీ తలగడ తలాపున కిటికీ ఉంది, ఆ బయట ఆ భార్య ఊడుస్తూ ఉంది. ఈ ముగ్గు ఈ నలుగురు ఫ్రెండ్స్ ఉన్నారు కదా, ఈ ముగ్గురు ఫ్రెండ్స్, ఈ ముగ్గురు బయటికి వెళ్ళి అమ్మా అమ్మా అన్నా అన్నా లేచారా అన్న, మొహం కడుక్కోండి అన్న, టిఫిన్ రెడీ చేశాను తిందురు కానీ అన్న, టీ తాగుతారా కాఫీ తాగుతారా మొదలుపెట్టింది. అమ్మ ఆగమ్మ ఒక మాట, అసలు మేము చాలామందిని చూసాం కన్నమ్మా, నీలాంటి ఉత్తమరాలను ఇంతవరకు చూడలేదు. వాడు ఎంత దుర్మార్గుడో మాకు తెలుసు, వాడు పండుకొని ఇంటానే ఉన్నాడు. ఎవరు వీళ్ళు మాట్లాడి పండుకుని వింటానన్నాడు. వాడెంత దుర్మార్గుడో మాకు తెలుసు. అసలు వాస్తవానికి మేమే దరిద్రులు అనుకుంటే మా కాడికి నిష్ట దరిద్రుడు వాడు. మాకు ఇంటికాడ ఎట్లాంటి సన్మానాలు జరుగుతున్నాయో సత్కారాలు జరుగుతున్నాయో మా నోటితో మేము చెప్పలేం. వీడు ఇంత చండాలుడు, వీడు ఇంత భయంకరుడు, వీడికి అసలు ఎట్లా చేస్తున్నావమ్మా నువ్వు? ఆ జామున వస్తే వచ్చిందా కంటి మీద కునుకు లేకుండా ఎదురు చూస్తా ఉన్నావు, రాగానే ఆదరంగా చేర్చుకున్నావు, వాడితో పాటు ఫ్రెండ్స్ మని మమ్మల్ని కూడా గౌరవంగా చేర్చుకున్నాం. మేమేం పెద్ద మనుషుల్లాగా రాలేదు, అందరం అశ్వారోహకులమై వచ్చాము. అయినప్పటికీ మమ్మల్ని సాదరంగా ఆహ్వానించావు, మాకు నీళ్లు ఇచ్చావు, ఆతిథ్యం చేసావు. వాడు ఆ జామున తెస్తే రెండింటప్పుడు ఆహారం వండి పెట్టావు. ఆ జామున కాళ్ళు ఒత్తి వాడిని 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 పడ వాడు పడకలో ఉన్నప్పుడు వాడికి పాదసేవ చేసేవు. తల్లి అసలు ఏందమ్మా నువ్వు, నీలాంటి ఉత్తమరాలను ఇంతవరకు చూడలేదు, ఇది ఎలా సాధ్యం అడిగారు. ఓహో అదే అన్నయ్య అని అప్పుడు చెప్పింది స్టోరీ. ఈడు కూడా వింటున్నాడు ముసుగేసుకొని, ఒరే దుర్మార్గులారా నా గురించి ఇట్లా చెబుతారా, ఇట్లాంటి ప్రశ్న అడుగుతారా అని వాళ్ళ మాటలన్నీ వింటున్నాడు. భార్య ఏం సమాధానం చెప్పిద్దో విన్నాడు. అదే అన్నయ్య, ఏం లేదు అన్నయ్య, నేను యేసుప్రభుని నమ్ముకున్నాను, ఆయన ఇంకా విశ్వసించలేదు, ఇంకెంతకాలం అన్నయ్య జీవితం క్షణభంగురం, ఎప్పుడు వెళ్ళిపోతామో తెలియదు, ఆయన వెళ్ళిపోతాడో నేను వెళ్ళిపోతానో తెలియదు, ఉండేది నాలుగు రోజులు. ఈ నాలుగు రోజులకి కొట్లాట్లు, ఈ తన్నులాట్లు, నువ్వు తేడా నేను తేడా అనుకోవటం ఎందుకు? నేను ప్రభు బిడ్డ, యేసు ప్రభుని నమ్ముకున్నాను, ఆయన సహించు, క్షమించు, ప్రేమించు, భరించు అన్నాడు. ఇప్పుడు నేనున్నాను అన్నయ్య, ఆయన నన్ను ఎంత టార్చర్ ఎక్కువ చేస్తాడో అంత మహిమ ఉంటుంది అన్నయ్య నాకు అక్కడ. నేను దాన్ని నమ్ముతున్నాను. దేవునిని బట్టి నేను సహించిన ఎడల నాకు అధిక బహుమానం ఉందని నేను నమ్ముతున్నాను, అది నిజం అన్నయ్య. కానీ నాకు బాధ కలిగించే మరో సంగతి ఏంటంటే, ఆయన అగ్నిగుండానికి వెళ్తాడు అన్నయ్య, నరకానికి వెళ్ళిపోతాడు అన్నయ్య. దేవుని వాక్యంలో ఉందన్నయ్య, మొదటి కొరింథీ పత్రిక ఆరు తొమ్మిదిలో ఉందన్నయ్య, త్రాగుబోతులు నరకానికి పోతారు, దేవుని రాజ్యానికి రారని ఉందన్నయ్య. పాపం ఆయనకి ఏ ఆనందం పొందినా, ఏ సంతోషం పొందినా, ఏ సుఖం పొందినా ఇక్కడ ఈ నాలుగు రోజులే కన్నయ్య నేను ఉన్నంత వరకు, ఆయన ఉన్నంత వరకు. రేపు పోయాక నేనేం మహిమలో ఆనందిస్తే పాపం ఆయన పాతాళంలో అగ్ని ఆరక పురుగు చావక యాతన పడతాడు. అక్కడ మొత్తుకున్నా నేను ఉండను కదన్నయ్య. సేవ చేయటానికి రాని చేసేవాళ్ళు ఎవరు ఉండరు. ఇక ఆయన టార్చర్ ఆయన అనుభవించాలి కదన్న. ఇక జీవితాంతం శాశ్వతంగా బాధలే కదా అని పాపం ఆయన ఈ నాలుగు రోజులే కదా సంతోషం. అందుకని ఆయన ఏం చేసినా సహిస్తున్నాను అన్నయ్య. అంటే టోటల్గా ఏం చెప్పిందంటే, చెప్పగానే వాడు ఉరిశిక్ష పడ్డ ఖైదీ.
ఏంటి? వాడు ఉరిశిక్ష పడ్డ ఖైదీ, వాడికి చివరి కోరికలు తీరుస్తున్నా అని చెప్పకనే చెప్పిందనమాట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అప్పుడు వీళ్ళకి అర్థమైపోయింది, అమ్మా అవన్నీ ఉన్నాయంటావా? దేవుని వాక్యం అబద్ధం కాదన్నయ్య, మీరు నమ్మినా నమ్మకపోయినా మరి బ్రతకట్లేదు కదన్నయ్య, మనం చావు ఒకటైతే ఉంది కదా. అవునులేమ్మా, సత్తనాంగా అందరూ సత్తారుగా, సచ్చిన తర్వాత కన్ఫామ్ అన్నయ్య, మీరు నమ్మినా నమ్మకపోయినా దేవుడు ఉన్నాడు అన్నయ్య, తీర్పు ఉందన్నయ్య, అగ్నిగుండం ఉందన్నయ్య, నిత్యజీవం ఉందన్నయ్య. నా బాధ అంతా ఏం లేదన్నయ్య, నేను ఉండే స్థలానికి ఆయన రాడు, అగ్ని ఆరని పురుగు చావని ఘోరమైన ప్రదేశానికి వెళ్ళిపోతాడు అన్నయ్య. మరి చెప్పకపోయావా? చెప్పినా ఒకటి రెండు సార్లు చెప్పినా రివర్స్ అయ్యాడు అన్నయ్య, కోపడతాడు, ఎందుకు ఆయన ఇబ్బంది పెట్టడం, పదే పదే చెప్పి కూడా ఆయన విసిగించడం నాకు ఇష్టం లేదన్నయ్య. ఎన్ని అంటున్నాడు. ఈడు ఆ ముసుగులో అనుకుంటున్నాడు, నువ్వు పరలోకం, నేను అగ్నిలో యాతన, ఎందుకు నువ్వు ఓర్చుకుంటుంది? ఆడికి నిశ్చయత వస్తుంది. ఎందుకు తెలుసా? అది ఎంత కన్ఫామ్ కాకపోతే ఈ అమ్మాయి ఇంత ఓర్పు ప్రదర్శిస్తుంది, అది ఎంత నిశ్చయం కాకపోతే ఇంత సహనాన్ని వ్యక్తపరుస్తుంది. అంటే నేను అమ్మాయిని టార్చర్ చేసి చేసి అమ్మాయి బహుమానాన్ని పెంచుకొని నా దరిద్రాన్ని పెంచుకుంటున్నానా? అమ్మాయికేం బహుమానాన్ని పెంచుతున్నా, నాకేం దరిద్రం పెంచుకుంటున్నానా? నో, దీన్ని ముగించాల్సిందే అని వాళ్ళు సరేనమ్మా ఇంకుంటామమ్మా అంటే టిఫిన్ చేయండి అన్నయ్య, కాఫీ తాగండి అన్నయ్య. వాళ్ళకి అర్థమైపోయింది, మనం కూడా ఇక ఆ బ్యాచే కదరా అని ఆలోచించుకుంటూ వాళ్ళు వెళ్ళారు. వీడు ముసుగు తీసి వచ్చాడు బయటకు వచ్చి, నువ్వేదో చర్చికి వెళ్తుంటావుగా, ఏ వారం? ఆదివారం అండి, రేపే. నేను కూడా వస్తా, నేను కూడా వస్తా. మరి మీరు తాగుతున్నారు ఏంటి? తాగుడు తాగుడు గీగుడు ఏం మానుకోలేనా అయింది? నువ్వు పరలోకంలో నేను అగ్నిగుండం అయింది, నువ్వు ఆడుంటే నేను కూడా ఆడే, నేను కూడా యేసు ప్రభు నమ్ముకుంటా. సహించుట, ఓర్చుకొనుట, క్షమించుట, ప్రేమించుట, భరించుట ఇంటికి దీపం చేయాల్సిన పని.